హలో అండి అందరికీ, welcome to GudivadaPilla channel. నేను మీ వినయ. సో ఈరోజు వీడియో అయితే ఎండతో పని లేకుండా మనం వడియాలు ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అని ఈ వీడియోలో అయితే చూసేద్దాము. సో ఇవైతే చాలా బాగా వచ్చినాయి అండి వడియాలు. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను అండ్ చాలా క్రిస్పీగా వచ్చినాయి, చాలా పెద్ద పెద్దగా కూడా వచ్చినాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అండ్ నేను మా మదర్ ఇద్దరం కలిసి చేసామన్నమాట. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మాకు అయిపోయినాయి. ఇదైతే మనం ఫస్ట్ నేనైతే అసలు ఎలా వస్తాయో తెలియదు కదా, అందుకని 1.5 కప్పు తీసుకున్నాను. ఒక కప్పు ఫుల్గా తీసుకున్నాను అండ్ ఇంకో కప్పుకి హాఫ్కి ఇంకా కొంచెం తక్కువే తీసుకున్నాను అనమాట. అండ్ సెకండ్ టైం బియ్యం ఒక పావు కప్పు తీసుకున్నాను కదా, అంతే కప్పుతో సగ్గుబియ్యం కూడా తీసుకున్నాను. సగ్గుబియ్యం విడిగా నానబెట్టేసుకున్నాను, ఎందుకంటే దాంట్లోంచి పౌడర్లా వచ్చేస్తుంది కదా, అందుకని సగ్గుబియ్యం విడిగా అండ్ బియ్యం విడిగా నేను నైట్ నానబెట్టేసుకున్నానండి. అండ్ పొద్దున్నే లేచి మనమైతే మంచిగా మెత్తగా పిండి చేసుకోవాలి. సో పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట, కొంచెం జారుడుగా ఉండాలి. ఇలా స్పూన్ మీద టచ్ చేస్తే ఇలా గీత పడినట్టు ఉండాలన్నమాట, అలా ఉంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు మనం వడియాల్లోకి ఒక ఫ్లేవర్ కావాలి కదా, దానికోసం అయితే నేను 3 మిర్చి వేసుకున్నాను. అంటే మీ స్పైస్ లెవెల్ బట్టి మీరు కలుపుకోవాలన్నమాట. అండ్ 2 ఇంచుల అల్లం అయితే వేసుకున్నాము. దీంట్లో నేనైతే జీలకర్ర విడిగా యాడ్ చేసుకున్నాను, నా దగ్గర పౌడర్ ఉందని చెప్పి. మీరైతే ఇంక దాంట్లోనే గ్రైండ్ చేసేసుకోవచ్చు. అండ్ దీంట్లో మనం సాల్ట్ మన టేస్ట్ బట్టి వేసుకోవాలి, కొంచెం తక్కువైనా పర్లేదు, ఎందుకంటే వడియాలు వేగిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ ఎక్కువగా అనిపిస్తుంది. సో అందుకని కొంచెం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అండ్ నేను ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకుని మనమైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఏమన్నా ప్లేట్స్ కానీ లేదు అంటే ఇలా నాలా ఏదన్నా డబ్బా మూతలు ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకోవచ్చండి. సో నాకు ఇవి తీయడానికి గ్రిప్ బాగా వచ్చింది, అందుకని ఇంకా నేను అవే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి ఒక స్టాండ్ పెట్టుకొని అది కొంచెం మునిగేలాగా వాటర్ అయితే వేసుకుందాము. వేసుకుని బాయిలింగ్కి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ప్లేట్స్కి కొంచెం తడి చేసుకోవాలి. తడి చేసుకుని ఒక స్పూన్ మనం ఈ పిండి వేసుకుంటే సరిపోతుందండి. స్పూన్ కన్నా ఎక్కువ వేస్తే ఏంటంటే బాగా మందంగా వస్తాయి. సో అవి ఆరడానికి కొంచెం టైం తీసుకుంటాయి అన్నమాట.
వడియాలు కూడా కొంచెం గట్టిగా ఉన్నట్టుంటాయి. అలా అని మనం తక్కువ వేస్తే గనక దాంట్లోంచి ఊడి రావడానికి టైం పట్టేస్తది. బ్రేక్ అయిపోతూ ఉంటాయి. సో, ఒక స్పూన్ వేస్తే మనకి ఎగ్జాక్ట్‌గా ఉంటుంది. మనం తీసుకునే ప్లేట్ సైజ్ బట్టి మనమైతే ఇది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అవి మనం ఇంకా స్టాండ్ మీద పెట్టేసి ఒక 20 సెకండ్స్ మనం లిడ్ క్లోజ్ చేసి ఉంచితే గనక వెంటనే అయితే అయిపోతాయండి. సో, ఇలాంటివి మనం 2 సెట్స్ పెట్టుకుంటే ఒకటి తీసేలోపు ఇంకోటి పెట్టుకోవచ్చు. సో that మనకి పని కూడా చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. చెప్పాను కదా! ఇది నేను మా మదర్ ఇద్దరం కలిపి చేసాము. సో, ఒకరు తీస్తూ ఉంటే ఒకరు వేస్తూ ఉన్నారనమాట. సో, అందుకని మాకు చాలా ఫాస్ట్‌గా అయిపోయింది ఇది. ఇది తీయడానికి ఏమీ పెద్ద కష్టమేం పడక్కర్లేదండి. జస్ట్ ఒకసారి చాక్ పెట్టి మొత్తం రౌండ్‌గా ఒకసారి ఇలా చేయాలి. చేసిన తర్వాత వెంటనే ఇలా చేయి పెట్టి తీసేస్తే మొత్తం వచ్చేస్తది. చూస్తున్నారు కదా! చాలా ఈజీగా వచ్చేస్తది. మనం ఏం పెద్ద కష్టపడక్కర్లేదు. దీంట్లో సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి కొంచెం ఎలాస్టిక్ ఉంటుందన్నమాట. సో, నేను ఇందాక బాక్స్ మూతలు తీసుకున్నాను కదా! అవే నాకు చాలా బాగా ఈజీగా అనిపించింది కంపేర్ టు ప్లేట్. సో, ప్రతిసారి మనమైతే ఇలా కొంచెం తడి చేసుకుంటూ మనం పిండి వేసుకుంటే కనుక చాలా ఫాస్ట్‌గా అయిపోతాయి. మనకి వచ్చేటప్పుడు కూడా బాగా వస్తాయన్నమాట. ఇలా మనం మొత్తం ప్రాసెస్ అయితే రిపీట్ చేసుకోవాలి. ఇలా నాకు ఒక కప్పు బియ్యానికైతే 80 వరకు వచ్చినాయండి వడియాలు. చాలా బాగా వచ్చినాయి. మనమైతే ఇవి ఎండలో ఏమి ఎండపెట్టక్కర్లేదండి. జస్ట్ ఫ్యాన్ కింద పెట్టేస్తే అయిపోతాయి. ఒక 20 మినిట్స్‌లో మొత్తం అంతా అయిపోతాయి అన్నమాట. మేము ఆఫ్టర్‌నూన్ 3 ఆ టైంకి చేసాము. అండ్ మాకైతే 5 o'clockకి ఇంక అసలు చూసారా ఇలా అయిపోయినాయి వడియాలు. అండ్ నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఒకసారి ఎండలో పెట్టాను. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కదా అని చెప్పి ఎండలో పెట్టి ఉంచాను. అండ్ నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం ఇలా వడియాలు చేసుకుంటే కనుక చాలా టేస్టీగా అండ్ చాలా క్విక్గా అయిపోయే వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇది మీకు కూడా కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye.